Hi friends, Madhuri tasty food. ఈరోజు పప్పుచారు చేస్తున్నా. 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేస్తున్నా. బండ పువ్వు వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, ఆనియన్ వేస్తున్నా. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని, కరివేపాకు, దోసకాయ ముక్కలు, చింతపండు పులుసు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. కలుపుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. పులుసు మరుగుతున్నప్పుడు పప్పు వేసేసుకోవాలి. కందిపప్పు ముందుగా ఉడకబెట్టుకున్నాను. కలుపుకోవాలి. పప్పు చారులో చిన్న బెల్లం ముక్క వేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. మళ్ళీ పప్పుని పులుసుని మరిగించుకోవాలి. పప్పుచారు కొద్దిసేపు మరగాలి. మెంతి పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాను. మెంతి పొడి, జీలకర్ర పొడి వాసన కానీ టేస్ట్ కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పప్పుచారు ఉడికేటప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా పైనుంచి వేసుకోవచ్చు, బాగుంటుంది. చిన్నగా తరిగిన టమాటా ముక్కలు వేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్. పప్పుచారు రెడీ అయిపోయింది. పప్పుచారు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది దోసకాయ పప్పుచారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.